పదిహేను రోజుల కింద ఇట్ట కొన్ని తీసుకుపోయినా అప్పుడు ఏమైందంటే నా కళ్ళ ముందలనే జరిగిన విషయం. మూడు రోజులు నేను తర్వాయినా పొద్దు పొద్దున త్రీకి వచ్చి లైన్లు ఉన్నా, లోడ్ వచ్చింది. లోడ్ వస్తే మనకు దొరకలేదు. మూడో రోజు వచ్చేసరికి ఆ వచ్చిన లోడ్ గిట్ట అప్పటికే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే వంద మంది ఉన్నాం అప్పటికి ఉన్నా కానీ మళ్ళీ దానికి ఏదో టోకెన్ నెంబర్ రావాలని అప్పుడు వెయిట్ చేయించింది చాలాసేపు. చేపించినాక రైతు కాకుండా బయట ఇప్పుడు షాప్ల వాళ్ళు వాళ్ళు ఓనర్స్ ఉంటారు కదా అగ్రికల్చర్, ఇప్పుడు వాళ్ళు పెస్టిసైడ్ వాళ్ళు వాళ్ళు ఏం చేసిరంటే సడన్గా నా ముందర ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి వాళ్ళకి ఇంత ఏది డబ్బులు ఇచ్చిర్రు నా ముందే ఒక ట్వంటీ థౌసండ్ అట్లా వాళ్ళకి అట్లా అదే ఆ విధంగా బ్లాక్ల గిట్ట అమ్ముతారు వీళ్ళు. దానివల్ల గిట్ట రైతులకు ఇక్కడ ఏది అందట్లేదు. ఇంకోటి నిన్న జరిగిన విషయం ఏంటంటే మొన్న మొన్న నైట్ వచ్చిన లోడు నిన్న మార్నింగ్ మేము ఫోర్ థర్టీకి ఇక్కడికి వచ్చాము. ఫోర్ థర్టీ వరకు ఇక్కడ అయిపోయింది. మళ్ళీ నేను తీరా చూసి మళ్ళీ ఈవినింగ్ నిన్న వచ్చి ఎయిట్ ఓ క్లాక్ దిగుతుంటే నేను ఇక్కడే తిరుగుతుంటే ఎయిట్ ఓ క్లాక్ లోడ్ దిగుతుందిగా ఇప్పుడు ఇస్తావంటాను అడిగితే రేపు మార్నింగ్ సెవెన్కి రాపో అంటే ఇప్పుడు సెవెన్కి వచ్చినా కానీ ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ చేసిర్రు, ఇప్పటికి ఇంకా అందట్లేదు. అది ఇంకోటి కండిషన్స్ ఏంటంటే రైతుకైతేనేమో అర్ధ ఎకరం ఉంటే ఏది ఒకటే సంచి ఇస్తాడంట, ఎకరా పది ఎకరాలు ఉన్నా రెండే సంచులు ఇస్తాడంట. మరి రెండు సంచులు తీసుకొని పోయి పది ఎకరాలకు సరిపోతుందా? మరి ఇది ఎంతవరకు న్యాయము? అది ప్రభుత్వాన్ని తప్ప లేకపోతే ప్రజలు ఓటేసినందుకు తప్ప, ప్రభుత్వ అధికారుల తప్ప, లేకపోతే పనిచేసే ఎవరు తప్పు? దీనివల్ల రైతులే అరిగోసలు పడుతున్నారు. ఇది కథ. యూరియా అయితే సరిపోయినంత రైతులకు అందడం లేదు.
అంటే రాత్రి
వీళ్ళు చెప్పేదంతా ఒకటి, చేసేదంతా ఒకటి. మొత్తం మీద వీళ్ళు బ్లాక్లు అమ్ముతారు కాబట్టి రైతులకు సరిపోవట్లేదు.
రాత్రి రాత్రి అమ్మేసుకుంటున్నారు.
వాళ్ళు బయట ఇప్పుడు బ్లాక్లలో స్టోరేజ్ చేసి గిట్ట ఫోర్ హండ్రెడ్ అట్లా అమ్మేస్తారు. ఇది గిట్ట వాస్తవమే.
అంటే రాత్రి ఎప్పుడు అమ్మిండు? మన అర్ధరాత్రి అమ్మిండా?
నిన్న ఎర్లీ మార్నింగ్ అర్ధరాత్రి three o'clock four thirty వరకు లోడ్ కంప్లీట్ అయిపోయింది. మేము సిక్స్కి వచ్చేసరికి షట్టరే క్లోజ్. ఇంకా మళ్ళీ మేము తీరా చూసి నిన్న వచ్చి ఈవినింగ్ మళ్ళీ అడిగితే అర్ధరాత్రి A M morning three three to four thirty మధ్యలో, అంటే అంతకుముందు ఎప్పుడు స్టార్ట్ చేసిండో తెలియదు.
అంటే అర్ధరాత్రి అమ్ముకున్నాడా?
మనం ఫోర్ థర్టీకి వచ్చినాం మార్నింగ్. అది కథ.
అంటే మీ డిమాండ్ ఏముంది రైతు ప్రభుత్వానికి?
అరే యూరియా ఇప్పుడు రైతులకు ఏముందన్న, యూరియా దొరికితే ఏది పంట పొలంకి వేసుకుని టైంకు ఏదైనా సరే టైంకి వేస్తే కరెక్ట్ ఏది పంట వంతది. నువ్వు టైం తప్పినాక వేస్తే నువ్వు తీసుకుపోయి మీద పోసుకుంటావా లేకపోతే ఏం చేస్తావు? ఎండాకాలం ఇస్తే ఏం చేసుకుంటావు చెప్పు ఒక మాట. ఇప్పుడు వర్షాకాలంలో అవసరం ఏదైనా సరే రైతుకు యూరియా కానీ డిఏపి కానీ ఏదైనా సరే టైంకి ఇచ్చినప్పుడు రైతులకు అందుబాటులో ఉంటేనే రైతులు సక్రమంగా పంటలు పండించి ఏదైనా చేయగలుగుతారు.
మేము నాలుగు గంటలకు వచ్చాం సార్. మూడు గంటలకు స్టార్ట్ అయిందా, ఎప్పుడు స్టార్ట్ అయిందా లోడ్ అది మనకు తెలియదు.
ఆ!
నాలుగు గంటలకల్లా వచ్చేటికల్లా లోడ్ ఖాళీ అయింది పోండి అన్నాడు.
ఆ!
మళ్ళీ అలా మూడు గంటలకు వస్తే ఇవాళ ఇదివరకు లేడు. ఇక మరి
అంటే ఎప్పుడు అమ్ముకున్నారు? అంటే ఏ ఏ రాత్రి అది?
అది మూడు గంటలకి అమ్ముకున్నాడు ఆయన.
ఆహా!
నిన్న నిన్నటి రాత్రి.
ఆ!
ఇవాళ అభయానికి నాలుగు గంటలకు వస్తే, అది మూడు గంటలకు వస్తే మొత్తమే బంద్, షట్టరే బంద్.
ఆ!
ఏం చేస్తాం పరిస్థితి?
అంటే రాత్రికి రాత్రికి అమ్ముకున్నాడా?
రాత్రి రాత్రి పోయింది. నాలుగు గంటలకల్లా అయిపోయింది. మూడు గంటలకు చేసాడు సురువు, రెండు గంటలకు సురువు చేసాడు, నాలుగు గంటలకల్లా మొత్తం ఊడ్చుకొని నాకాడు, ఊకున్నాడు.
ఎ- ఎట్లా ఈ రైతు ఎట్లా బతకాలి?
ఉన్నది కానీ ఇవ్వడం లేదు.
అంటే బ్లాక్లో అమ్ముతుర్రా?
మరి ఎక్కడ అమ్ముకున్నాడో? మేము వచ్చేకల్లా అయిపోయింది.
మరి ఒక్క సంచి దొరకదేమే మరి మనకు.
నరసింహులు నా పేరు, నా పేరు నరసింహులు, మాది మున్నూరు సోమవారం.